ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 16 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 21వ వచనం. ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును. వ్యాఖ్యానాంశం: ఆయన భక్తుని శరీరం. వ్యాఖ్యానాంశం: ఆయన భక్తుని శరీరం. వ్యాఖ్యానం: ఆయన శరీరమును గూర్చి, ఆయన మార్మికమైన శరీరమును గూర్చి కొంతవరకు ఇంతకుముందు మనం ధ్యానించి ఉన్నాం. మనం ఆయన భక్తుని శరీరమును గూర్చి కూడా తెలుసుకొనడం మంచిది కదా. ఆయన భక్తులెవరు? ఆయన యందు విశ్వాసముంచిన వారందరూ ఆయన భక్తులు. వారు విశ్వాసులు. విశ్వాసులమైన మనం క్రైస్తవులం. నిజ క్రైస్తవులందరూ నిజమైన విశ్వాసులు. క్రైస్తవులమైన మనం అనగా విశ్వాసులమైన మనం ఈ లోకంలో యాత్రికులమై ఉన్నాం. రక్తమాంసాలు గలవారమై ఉన్నాం. శరీరాలలో ఉండి మాట్లాడుతున్నాం. శరీరాలతో పనిచేస్తున్నాం. శరీరములు వ్యక్తుల వాహనాలు. మేలు చేయుటకు కానీ కీడు చేయుటకు కానీ శరీరములు సాధనములు. శరీరములలో ఉన్నవారమై శరీరముల ద్వారానే స్నేహితులకు, శత్రువులకు, బంధువులకు, ఇతరులకు మనం ఫలాని వారంగా కనబడుతున్నాం. ఫలాని వారమని తెలియబడుతున్నాం. ఉన్నదానికంటే మేలైనది కావాలని కోరి ఎవడనూ తన శరీరమును మార్చుకొనలేడు. ఇష్టాన్ని బట్టి ఒకరి బట్టలు ఒకరు మార్చుకోగలరు కానీ శరీరాలను పరస్పరం మార్చుకోలేరు. అలాగ మార్చుకొనుట సాధ్యం కాదు. మన శరీరాలు దీన శరీరములు. పాపమును బట్టి మన శరీరములు మరణమునకు లోనైన శరీరములు. పాపము బట్టియే మన శరీరములు అవమానకరమైన శరీరములు, నీచమైన శరీరములు, వ్యాధులకు, బాధలకు, కుళ్ళుకు లోనైన శరీరములు. జీవిత యాత్ర ముగిసినప్పుడు శరీరములు కుళ్ళిపోతాయి, చెడిపోతాయి, మన్నైపోతాయి. అయితే ఏం? యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారి శరీరములు దేవుని పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నాయి. చూడండి, మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 16, 17 వచనాలు, అలాగే 6వ అధ్యాయం 19వ వచనం. శాశ్వతముకు జీవము గల దేవుని వాక్య మూలంగా అక్షయ బీజం నుండి మనం పుట్టింపబడినప్పుడు పరిశుద్ధాత్మలో ప్రవేశించాడు. అప్పటి నుండి ఆయన మనలో నివసిస్తున్నాడు. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు చేసిన పుణ్యకార్యంతో, అనగా విమోచన కార్యంతో మనకు సంబంధం లేనట్లయితే మన ఆత్మలు శరీరములు కూడా నిరీక్షణ లేని స్థితిలో నశించిపోవలసినవే గాని ఆయన మరణ పునరుత్థానములను బట్టి విశ్వాసి ఆత్మకు విమోచనము కలిగి ఉంది. అదే రీతిగా విశ్వాసి శరీరమును కూడా భవిష్యత్తులో విమోచనం కలుగునై ఉంది.
మనం దేవుని కృపచేత విశ్వసించిన వారమై క్రొత్తగా పుట్టి ఉన్నాం. అలా నూతన జన్మతో కూడా నూతన జీవం గలవారమై ఉన్నాం. మనం కలిగి ఉన్న నూతన జీవం నిత్య జీవం, దేవుని జీవం, అంతము కాని జీవం, అంతము లేని జీవం. అట్టి జీవం కలిగి ఉన్నప్పటికీ మన శరీరం మాత్రం మర్త్యమైన శరీరముగానే ఉంది. ఎందుకంటే అది పాప శరీరం. అయితే యేసు ప్రభువునందు విశ్వాసముంచిన వారిలో ఒక తరం వారు ఉంటారు. వారు మరణించరు. వారి శరీరములు మరణం చూడవు. వారికి సమాధులు అక్కరలేదు. చావని వారికి సమాధులు ఎందుకు? వారి శరీరములు కుళ్ళిపోవు, చెడిపోవు. ఆ తరము వారు రెండంతల ధన్యులు. క్రీస్తు దినమున కడబూర మ్రోగును. మహిమకరమైన ఆ దినమున ప్రభువు శబ్దము, అనగా ప్రభువు ప్రధాన దూత శబ్దము ఆయన యందు విశ్వసించిన వారికి మాత్రమే వినబడుతుంది. అప్పటికీ క్రీస్తునందుండి మృతులైన వారందరూ ఒక్క క్షణంలో, ఒక్క రెప్పపాటున మృతులలో నుండి సజీవులుగా లేస్తారు. అప్పటికి సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువునొద్దకు కొనిపోబడదాము. సదాకాలము ఆయనతో కూడా ఉందాం. చూడండి, మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 51 నుండి 53 వచనాలు, అలాగే థెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 14 నుండి 17 వచనాలు. సహోదరుడు ఎం డేవిడ్సన్. శుభములతో వందనాలు.